బాగుంది చాలా. ఏమన్నా కొంచెం ఆ- ఆ, అంటే మొత్తం వీలొద్దు, కొంచెం we are voice actors అలా చెప్పడం బాగుంది. నా కోసం కొంచెం చెప్పొచ్చు కదా?
మీరు కట్ చేసుకుని వేసుకోవారా?
వేసుకుంటాం sir. Okay madam,
sorry,
అరే, ఏం
please.
ఏం చెప్పా?
చెప్పాం రా?
I forgot.
We are voice actors, we do emote.
నీకు గుర్తుందా?
మేము చూస్తాం మేడం, మిమ్మల్ని ఫాలో అవుతాం
ఓకే ఓకే ఓకే
Okay,
madam.
డైలాగులు అడగండి, చెప్తాం. What is this?
Voice actors, we are voice actors, అది కొంచెం పార్ట్ చేయండి చాలు.
that reel did well also, no?
Yeah,
Yeah yeah I did.
Yeah.
that's how we followed you. అంటే చాలా చాలా నచ్చింది, చాలా మందికి నచ్చింది. కామెంట్స్ కూడా చదువుతూ ఉంటాను నేను. సో అలా please do.
Yeah. So I go saying, we are voice actors. You don't know us until you actually know it's us. I say that.
Yes,
I say um, we are voice actors. We not only make a puppy face, but we can do a puppy voice.
oh, that's nice, that's so cute.
<laughs>
ఏ నాకు కావాలి అలా స్విచ్ అయిపోతూ ఉంటారే బాబా.
Yeah.
పెద్ద యాక్టర్స్ కి చెప్పారా? అంటే ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు యాక్ట్రెసెస్ కి వేరే వేరే లాంగ్వేజెస్ నుంచి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి మోస్ట్లీ అవసరం ఉంటుంది.
Yes.
మన వాళ్ళకి కూడా అవసరం ఉంటుందా డబ్బింగ్?
Of course.
అంటే ఎవరికైతే తెలుగు తెలుసో అలా.
Telugu.
Uh, తెలుగు వచ్చిన యాక్టర్స్కి అవసరం లేదు, బట్ వాళ్ళని మన వాళ్ళు తక్కువ హైర్ చేసుకుంటారు కాబట్టి మా అవసరం ఎక్కువే ఉంటుంది.
ఓకే ఓకే, మీకు
ఇది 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 స్పెషల్ ఎఫెక్ట్స్ తో వేయకండి please.
So usually what happens is వేరే లాంగ్వేజ్ నుండి అయితే that is mandatory that dubbing artists వెళ్ళి డబ్బింగ్ చెప్పాలన్నది చెప్తారు.
అవును,
అండ్ సమ్ యాక్ట్రెసెస్ వాళ్ళకి కొంచెం తెలుగు వచ్చినా సరే they do try to dub for themselves వేరే లాంగ్వేజ్ లో కూడా టైం ఉన్నప్పుడు, like Rashmika did in Animal అలా.
యా,
సో మోస్ట్లీ తెలుగు స్ట్రైట్ సినిమాల్లోకి వచ్చేసరికి మన తెలుగు హీరోయిన్స్ తక్కువ, ఆబ్వియస్లీ వేరే లాంగ్వేజ్ హీరోయిన్స్ ఉంటారు కాబట్టి మా అవసరం ఎక్కువైనా ఉంటుంది.
మీకు కూడా అదే కావాలి సార్ అంటే.
Secretly, yeah.
<laughs>
So ఎట్లా అంటే నేను కొన్ని రీల్స్ చూసాను అనమాట. ఎట్లా అంటే ఇంద్ర ఆ టైంలో ఆర్తి అగర్వాల్, సోనాలి బింద్రే మాట్లాడుతూ ఉన్నప్పుడు it was so hilarious. వాళ్ళకి రాదు కానీ ఆ బుజ్జి బుజ్జి క్యూట్ క్యూట్ తెలుగు మాట్లాడుతున్నారు, అవి మనకు అర్థమవుతున్నాయి. బట్ అక్కడున్న చిరంజీవి అలానే ఇలా నుంచుని ఉంటాడు, వీళ్ళేమో చాలా కామెడీ వాయిస్ తో చెప్తూ ఉంటారు.
I know I know. మా అన్నల తలల్ని నరుకుతుంటే నేను ఎలా నేను ఎలా ఊరుకుంటా అనుకున్నా is the dialogue. She says మా అన్నల నలలు నలుకుతుంటే నేను ఊరుకుంటా అని ఎలా అనుకుంటున్నావు అంటది.
Okay,
So Chiranjeevi is like standing like this and seeing. I'm like, I know.
yeah,
Everybody has appreciated how Chiranjeevi Garu is like not, you know, controlling his laugh.
laughing.
Yeah.
Because అప్పుడు సినిమాలు రీల్ మీద తీసేవారు and they can't even They don't have that leverage to even lose a take. ఇప్పుడు అన్ని డిజిటల్ అయిపోయాయి కాబట్టి people are people will lose their control. నవ్వు వచ్చేస్తుంది, నవ్వు ఆపుకుంటారు and all of that.
Okay.
But అంతే, when you know you're running out of time, when you know reels are important, when you know like budget is ఇట్లా ఒక్కొక్క సీన్ ఒక్కొక్క నిమిషం is counted on the set, so you can't laugh, it is mandatory.
అదే అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు డబ్బింగ్ రూమ్ లో మీకు యాక్చువల్ వాయిస్ కానీ వాళ్ళ డిక్షన్ తెలియడం కోసం పెడతారు కదా, మీరు గంట నవ్వుకుంటారా?
గంట కాదు కానీ for a moment yes, lot of times, because mispronounce చేస్తారు కొన్ని కొన్ని వర్డ్స్.
Yeah, inside inside laugh.
ఏ మనమే కాదు, అక్కడ డైరెక్టర్ కూడా నవ్వుతారు, మనకు అర్థం కాదు.
Yeah
Sometimes they say a simple line ని కూడా వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నారు అనుకో, ఆ ఏంటది, then the director goes like నవ్వుతూ, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నారమ్మా అంటారు.
No.
Like okay.
ఎప్పుడైనా క్యారెక్టర్ ని మీ ఇంటి వరకు తీసుకెళ్లారా? అంటే అందులో ఇన్వాల్వ్ అయిపోయి చాలా చెప్తూ ఉంటారు కదా, మేబీ టేక్స్ మీద టేక్స్ పడుతూ ఉంటాయి అట్లా.
I will tell you what, K Ramp అనే సినిమా ఒకటి రిలీజ్ అయింది.
అవును,
So I dub for the lead actress and ఆ ఆ సినిమాలో she is dealing with a very sensitive problem, which అంటే అది అంత కామన్ కాదు, కామన్ అట్లీస్ట్ కన్సిడర్ చేయరు యాజ్ అ ప్రాబ్లమ్.
lead Yukti Thareja. Okay.
సో అలాంటి ఒక ప్రాబ్లమ్ తో డీల్ చేశారు. And trust me, when I was dubbing for it, I was like, నేను I was shaking, my body was shaking. I was like, give me moment, ఏంటంటే ఇది, what is she dealing with, దాన్ని ఏమంటారు, what is this, like I need a moment, నేను I need a break, నాకు um, తలనొప్పి వస్తుంది, తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, I don't know, I felt weak for a moment because like there is very intense scene and we do get there, like అలా వెళ్ళిపోతాం అందులోకి when the actress is crying so much or getting very emotional and stuff like that. It's happened with you,
yeah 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 lot of times.
For which movie and which character?
Poacher అని ఒక వెబ్ సిరీస్ ఉంది. It's actually pan India, Malayalam originally. So she's a forest environment police officer అనమాట.
officer?
So she is dealing with the case where eighteen of the elephants were killed and all of that.
Okay.
So she becomes very anxious because her father was a killer himself. So she used to hate him a lot. So ఆయన చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం లాగా she makes it like నేనే కాపాడాలి అన్నది తన ఉద్యమంలా అయిపోతుంది అనమాట. She has many anxious, getting anxiety, like losing her breath, sitting like <gasps> అన్న scenes. We have to do that, no? We have to వణుకు వినిపించాలి మా వాయిస్ లో కూడా.
Same.
I went there.
Audition లో ఇచ్చిన వాయిస్ ఉంచేశారు ఆ సిరీస్ కి. So I literally went there. I was shaking by the time I came outside.
Same thing happened with me when I was dubbing for Virupaksha. ఆ Climax scene లోని she goes all like మొత్తం మాంత్రికురాల్లా మారిపోయి మంత్రాలు చదువుతూ ఉంటుంది.
Virupaksha, okay.
That it also, like, I carried it for bit.
Oh my God.
అంటే not for so long, but at least you know you need a moment after dubbing that scene. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మళ్ళీ సెట్ అవ్వడానికి, because your body is shaking, నీ మైండ్ అంతా పిచ్చిగా అయిపోయి ఉంటుంది, because you are yelling on the top of your voice, like.